ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. శ్రీ దుర్గా సప్తశతి కీలక స్తోత్రం. ఓం నమ శ్రీ చండికాయై నమః. అస్య శ్రీ కీలక స్తోత్ర మహామంత్రస్య శివ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహాసరస్వతీ దేవతాం మంత్రోదితాం దేవ్యో బీజం నవార్ణో మంత్రశక్తిః శ్రీ సప్తశతి మంత్రస్తస్య జగదంబా ప్రీత్యర్థే స్తోత్రపాఠాంగత్వేన జపే వినియోగః. మార్కండేయ ఉవాచ. ఓం విశుద్ధజ్ఞానదేహాయ త్రివేది దివ్యచక్షుషే శ్రేయప్రాప్తినిమిత్తాయ నమః సోమార్ధధారిణే. సర్వమేతద్విజానీయాన్ మంత్రాణామపి కీలకం సోపి క్షేమమవాప్నోతి సతతం జప్య తత్పరః. సిద్ధ్యం తుచ్చాటనాదీని కర్మాణి సకలాన్యపి ఏతేన స్తువతాం దేవీం స్తోత్రమాత్రేణ సిద్ధ్యతి. న మంత్రో నౌషధం తస్య న కించిదపి విద్యతే వినా జాప్యేన సిద్ధ్యేత సర్వముచ్చాటనాదికం. సమగ్రాణ్యపి సేత్యంతి లోకశంకామిమాం హరః కృత్వా నిమంత్రయామాస సర్వమేవమిదం శుభం. స్తోత్రం why చండికాయాస్తు తచ్చ గుహ్యం చకారసః సమాప్తిర్న చ పుణ్యస్యతాం యదావన్నియంత్రణాం సోపి క్షేమమవాప్నోతి సర్వమేవ న సంశయః. కృష్ణాయాం వా చతుర్దశ్యాం అష్టమ్యాం వా సమాహితః దదాతి ప్రతిగృహ్ణాతి నాన్యదైషా ప్రసీదతి. ఇద్దం రూపేణ కీలేన మహాదేవేన కీలితం యోనిష్కీలాం విధాయేనాం నిత్యం జపతి సస్ఫుటం ససిద్ధः సగణः సోऽపి గంధర్వో జాయతే వనే న చైవ ప్యటతస్య భయం క్వాపి హి జాయతే నాపమృత్యువశం యాతి మృతో మోక్షమవాప్నుయాత్. జ్ఞాత్వా ప్రారభ్య కుర్వీత హ్యకుర్వాణో వినశ్యతి తతో జ్ఞాత్వైవ సంపన్నమిదం ప్రారభ్యతే బుధై. సౌభాగ్యాది చ యత్కించిద్ దృశ్యతే లలనాజనే తత్సర్వం తత్ప్రసాదేన తేన జాప్యమిదం శుభం. శనైస్తు జప్యమానేస్మిన్ స్తోత్రే సంపత్తిరుచ్చకై భవత్యేవ సమగ్రాపి తతః ప్రారభ్యమేవ తత్. ఐశ్వర్యం యత్ప్రసాదే వా సౌభాగ్యారోగ్యసంపదः శత్రుహానిః పరోమోక్షः స్తూయతే సానకింజనై. శ్రీ భగవతి కీలకస్తోత్రం సమాప్తం. శ్రీ గురుభ్యో నమః.
అయిపోయిందా?